ఏపీలో వైసీపీకి వ్యతిరేకంగా ఎన్నికల్లో పోటీ కోసం జట్టు కట్టిన TDP, Janasena ఇవాళ తమ తొలి జాబితా ప్రకటించాయి. చంద్రబాబు, Pawan Kalyan ఉమ్మడిగా ప్రకటించిన ఈ జాబితాలో 118 సీట్లు ఉన్నట్లు చెప్పినా చివరికి 99 పేర్లు మాత్రమే వెల్లడించారు. ఇందులో TDP 94 సీట్లు, Janasena 5 సీట్లు మాత్రమే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరో 19 చోట్ల Janasena సీట్లు ఖరారు కావాల్సి ఉంది. అయితే 118 సీట్లు పూర్తయ్యాక మిగిలిన 57 సీట్లలో BJP కి కూడా ఇవ్వాల్సి ఉంది. వచ్చే వారం BJP తో పొత్తు కుదురుతుందని, అందుకోసమే వారు అడుగుతున్న సీట్లు పక్కన పెట్టినట్లు TDP వర్గాలు చెబుతున్నాయి. TDP, Janasena నేతలు చెబుతున్న ప్రకారం BJP కనీసం 10 నుంచి 20 సీట్లు అడుగుతుంది. ఇందులో 15 సీట్ల వరకు కేటాయించే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ 15 సీట్లలో BJP గెలిచేవి ఎన్ని అనే ప్రశ్న తలెత్తుతుంది. BJP కి ఎక్కువ సీట్లు కేటాయించడం అంతిమంగా ఏ వైసీపీని అయితే ఓడించేందుకు వీరు కూటమి కట్టారో ఆ పార్టీకి మేలు చేసేలా కనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ ప్రకటించిన 57 సీట్లలో BJP కి 15 సీట్లు కేటాయిస్తే మరో 42 సీట్లు TDP కి మిగులుతాయి. అలాగే వీటిలో చాలా మటుకు కీలకమైన స్థానాలు ఉన్నాయి. వీటిలో BJP కి నికరంగా ఓటు బ్యాంకు ఉన్న స్థానాలు 1-2 తప్ప ఏవీ కనిపించడం లేదు. కానీ 10 సీట్లకు పైగా BJP కి కేటాయిస్తే వాటిలో తిరిగి అధికార వైసీపీకే గెలుపు స్థానాలు ఉంటాయి. దీనికి ప్రధాన కారణం ఆయా సీట్లలో కేవలం TDP, Janasena ఓటు బ్యాంకును నమ్ముకొని BJP బరిలోకి దిగుతుంది. ఇప్పటికే TDP, Janasena మధ్య ఓట్ల బదలాయింపు జరుగుతుందో లేదో గ్యారంటీ లేదు. అలాంటి స్థితిలో BJP కి ఇరు పార్టీల ఓట్లు పడటం అంటే కష్టమే. ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీకే అంతిమంగా మేలు జరుగుతుంది.